Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. ఇవాల్టి సండే స్పెషల్ వీడియోలో మనము మటన్ దమ్ బిర్యానీ అయితే చూసేద్దాము. వీడియో చూసే ముందు నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేశారంటే మీరు చూసే వీడియోస్ మీ వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. అందుకే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనము మటన్ అయితే తీసుకుందాము. నేను 1 కిలో మటన్ అయితే తీసుకున్నాను ఇక్కడ. వీటిని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. మనకు సైజ్ కూడా మటన్ దమ్ బిర్యానీకి కొంచెం పెద్దగా ఉండాలండి. ఈ మాత్రం సైజ్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని మనము బాగా కడిగి పక్కన పెట్టుకుందాము. వీటిని మళ్ళీ మనము కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలి ఫస్ట్. సో అందుకే ఇలా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత మనము వీటిని కుక్కర్లో వేసుకొని, మనకు ఇలా కొవ్వు మన బిర్యానీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే మనము ఇక్కడ కుక్కర్లో అయితే వేయము. వీటిని పక్కన పెట్టుకొని మనము బిర్యానీలో అయితే వేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెము చెక్క లవంగం వేసుకొని వాటర్ పోసుకొని మనము కుక్కరు పెట్టుకోవాలి. ఒక 4 నుంచి 5 విజిల్ వరకు బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇలా మనకు మటన్ ఉడికే లోపల మనము బియ్యం అయితే నానబెట్టుకుందాము. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మనము ఎప్పుడు ఏ దమ్ బిర్యానీ చేయాలనుకున్నా బాస్మతి రైస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇండియా గేట్ బాస్మతి రైస్ అయితే నేనైతే 1 కిలో మటన్కి అయితే 4 కప్పుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి ఎన్ని కావాలో దానికి తీసుకోండి. ఇలా 4 కప్పుల బియ్యం తీసుకొని బాగా కడిగి పక్కన నానబెట్టుకున్నాను. మనకి ఎప్పుడు బియ్యం నానిన తర్వాత రైస్ అయితే చాలా బాగుంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము బియ్యం నానబెట్టుకుందాము. ముందుగా ఇప్పుడు మనము ఆనియన్ అయితే కట్ చేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్ వేసుకుంటే మనకి దమ్ బిర్యానీకి చాలా బాగుంటుందండి. ఇలా నేనైతే ఒక 2 మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకున్న తర్వాత మనము ముందుగా స్టవ్ వెలిగించి మనము వెడల్పు గిన్నెలో ఇలా వాటర్ అయితే తీసుకోవాలండి. మనము ముందుగా బియ్యం అయితే కొంచెం సేపు బాస్మతి రైస్ ఉడకపెట్టుకోవాలి. ఇలా వాటర్లో మనము ఉప్పు, అలాగే కొద్దిగా షాజీరా, అలాగే ఎలాచి, ఒక చెక్క, ఒక లవంగము, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మనము కొంచెం సేపు నీళ్ళైతే మరిగించుకోవాలి. మనకి ఇప్పుడు నీళ్ళైతే మరిగిపోయినాయండి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసుకొని బాగా ఉడికించుకుందాము. ఈ రైస్ మనకు 80% వరకు ఉడకాలి. మనము రైస్ ఉడికే లోపల మనకు మటన్ ఉడికించుకున్నాం కదా, ఎలా వచ్చిందో చూద్దాము. సో ఇప్పుడు మనకు మటన్ అయితే ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ముక్కలన్నీ బయటకు తీసుకొని వాటర్ అలాగే ఉంచుకోవాలి. మనకి ఈ వాటర్ కూడా యూస్ అవుతుంది. మనము బిర్యానీ చేసేటప్పుడు మ్యారినేట్ చేసుకుంటాం కదా, అందులో కొద్దిగా వాటరు ఇది కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. మనం అది ఈ వాటర్ తీసేసామంటే ఇందులో ఉన్న మసాలా కూడా అంతా వెళ్ళిపోతుందండి. అందుకే మనము ఈ వాటర్ కూడా యూస్ చేసుకుంటాము. ఇలా మనము ముక్కలన్నీ పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా తీసుకున్న తర్వాత మటన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. మనం ఇప్పుడు మటన్ మ్యారినేట్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక పెద్ద బాండలు అయితే తీసుకోవాలండి. మనం ఇందులోనే బిర్యానీ చేస్తాము, అందుకే కొంచెం పెద్దగా ఉండాలి. ముందుగా మసాలా దినుసులండి: చెక్క, లవంగం, స్టార్ అనాస పువ్వు, మరాఠీ మగ్గ, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా అండి. మనము ముందుగా మటన్ ఉడికించిన దాన్ని అందులో వేసుకొని ఈ మసాలా దినుసులు అందులో వేసుకొని ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద టేబుల్ స్పూను బిర్యానీ మసాలా, పెద్ద టేబుల్ స్పూను చికెన్ మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి 2 కొంచెము స్పిట్గా చేసుకొని 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే అందులో వేసుకొని ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్లో కూడా ఉప్పు వేసాము, అలాగే మటన్ ఉడకపెట్టుకున్నప్పుడు కూడా ఉప్పు వేసాము. సో చూసుకొని మనము ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసి పక్కనైతే మనము మ్యారినేట్ చేసుకోవాలి. మనకు రైస్ 80% ఉడికే లోపల మనకి ఇది మ్యారినేట్ అయితే సరిపోతుందండి. అలాగే మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ అయితే కొద్దిగా ఇందులో వేసుకొని మనము బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి మసాలా అనేది ఆ మటన్ ముక్కలకైతే బాగా పడుతుందండి. ఇలా అన్నీ బాగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఈ విధంగా చేతితో కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనము ముందుగా మటన్ అయితే ఉడకపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఇందులో కొంచెము యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ అసలైన ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయానండి, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది చిన్న స్పూన్ అండి, అందుకే నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అదే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే మీకు ఒకటైతే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసి మనమైతే రైస్ ఉడికే లోపల మనము ఇది మ్యారినేట్ అయితే సరిపోతుంది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే బిర్యానీ స్మెల్ అనేది రాదండి, అందుకే నేను మర్చిపోయాను. సో ఫైనల్గా అయితే వేసుకున్నాను. మన రైస్ అయితే ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. చూసారా, ఈ విధంగా మనకు రైస్ అయితే ఉడుకుతుందండి. ఈ విధంగా మనకి రైస్ ఉడికిపోతే సరిపోతుంది. ఇలా మనము చేత్తో నలిపి చూస్తే మనకు అది విరిగిపోయేటట్టు ఉండాలి. సో ఈ విధంగా మనకి రైస్ ఉడికిపోయిన తర్వాత మనము మ్యారినేట్ చేసుకున్న దాంట్లో అయితే మనము రైస్ వేసుకున్నాము. ఇప్పుడైతే నేను మ్యారినేట్ చేసుకున్న మటన్లో ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్నాను కదండి కొవ్వు, అదే వేసుకున్నాను. ఇప్పుడు అది ఇప్పుడు వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉడికినప్పుడు ఈ విధంగా మనము రైస్ని అయితే అందులో ఒక లేయర్ని అయితే రైస్ వేసుకొని సమానంగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే జీడిపప్పు అండి, ఇది ఆప్షనల్, మీకు జీడిపప్పు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, బట్ నేనైతే వేసానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు కూడా వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొంచెం వేసుకోవాలి. అలాగే మనకు నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుందండి బిర్యానీ. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మనము దీనిపైన ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలరు మనకు వేడిగా ఉన్న వాటర్లో, అదే మనము బియ్యము ఉడికించుకున్నాం కదా, అదే వాటర్లో కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసుకొని మనము ఆ వాటర్ అయితే దీనిపైన వేసుకుంటే మనకి దమ్ బిర్యానీ కలర్ఫుల్గా వస్తుందండి. నేనైతే ఈ విధంగా వేసాను. మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే అవాయిడ్ చేయండి. సో ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఇంకొక లేయర్ అయితే మనము రైస్ వేసుకొని సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనము ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇంకొక లేయర్ పైన కూడా వేసుకోవాలి. అలాగే దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న పుదీనా, అలాగే కొత్తిమీర అండి. ఇలా అన్నీ వేసుకున్నాక మనము ఇంకొక టేబుల్ స్పూన్ అయితే గీ యాడ్ చేసుకుందాము. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకొకసారి మనము ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి దమ్ బిర్యానీ కలర్ఫుల్గా అనేది ఉంటుంది.
ఇప్పుడైతే మనకి దమ్ పెట్టుకోవడం అంతా ప్రాసెస్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా స్టవ్ వెలిగించి నేను చూపించిన విధంగా ఏదైనా ఒక పాన్ అయితే పెట్టుకోవాలండి, గుంతగా ఉన్నది. దీనిపైన మనము బిర్యానీ దబరా పెట్టుకుంటే మనకి మాడిపోకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అండి, నచ్చితే ట్రై చేయండి.
ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని దీనిపైన ఏదైనా బరువైన వస్తువునైతే పెట్టండి. నేనైతే చిన్న రోల్ అయితే పెట్టానండి. మీ దగ్గర ఏది ఉన్నా కూడా బరువుగా ఉన్న వస్తువు అయితే దీనిపైన పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మనము హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే లాస్ట్లో ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అయితే మనము బిర్యానీని ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనకి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మనము ఎలా ఉందో టేస్ట్ అయితే చూసేద్దాము. మనము తీసేటప్పుడు బిర్యానీ మెల్లగా తీయాలండి, లేదు అంటే మనకి రైస్ అయితే ముక్కలుగా కట్ అయిపోతాయి. సో నిదానంగా మనము బిర్యానీని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఇంకా సర్వింగ్ బౌల్లో మనము బిర్యానీ అయితే తీసేసుకుందాము. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ వరకు అయితే వస్తుంది. ఇంకా వేడి వేడి బిర్యానీ అయితే తినేద్దామా? మేమైతే తినేసి ఎంజాయ్ చేసామండి. అలాగే కూల్ కూల్ లస్సీ జ్యూస్తో అయితే మేమైతే సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేసాం. లస్సీ జ్యూస్ ఎలా చేయాలో కూడా మీకైతే ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇదండి ఇవాల్టి సండే స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.